బ్రహ్మావ్యవచ్ఛేత్సేః సత్యాన్న ప్రమదితవ్యం ధర్మాన్న ప్రమదితవ్యం కుశలాన్న ప్రమదితవ్యం భూత్యేన ప్రమదితవ్యం స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం దేవపితృకార్యాభ్యాన్న ప్రమదితవ్యం మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ అతిథిదేవో భవ యాన్యనవద్యాని కర్మాణి తాని సేవితవ్యాని నో ఇతరాణి యాన్యస్మాకం సుచరితాని తాని త్వయోపాస్యాని నో ఇతరాణి ఏకే చాస్మచ్ఛేయాగుంసో బ్రాహ్మణాః తేషాం త్వయాసనేన ప్రశ్వసితవ్యం శ్రద్ధయా దేయం అశ్రద్ధయా దేయం శ్రియా దేయం శ్రియా దేయం శ్రీయా దేయం సంవిదా దేయం అథ యది తే కర్మ విచికిత్సా వా వృత్త విచికిత్సా వా స్యాద్ ఏతత్ర బ్రాహ్మణాः సంభర్షిణः యుక్తా యుక్తాः అలోక్షా ధర్మకామాస్యుః యథా తే తత్ర వర్తేరన్ తథా తత్ర వర్తేతాः అథాభ్యాఖ్యాతేషు ये తత్ర బ్రాహ్మణాः సంవర్షిణः యుక్తాः యుక్తాः అలోక్షా ధర్మకామాస్యుః యథా తే తేషు వర్తేరన్ తథా తేషు వర్తేతాः ఏష ఆదేశः ఏష ఉపదేశः ఏషా వినితోపనిషద్ ఏతదనుశాసనం ఏవముపాసితవ్యం ఏవముచైతదుపాస్యం. శన్నా మిత్రः శం వరుణః శన్నా భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నా విష్ణురుక్రమः. నమో బ్రహ్మణే నమస్తే వాయ త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మావాదిశం అరుతమవాదిశం సత్యమవాదిశం తన్మామావీద్ తద్వక్తారమావీద్ ఆవీన్మాం ఆవీద్వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
స్వస్తి మంత్రార్థా సత్యా సఫలాస్వంతు శ్రీమంతో మహాంతోనుగృహంతు వేదోక్త వేదోక్త పరిపూర్ణ ఆయుష్యమస్తితి భవంతో మహాంతోనుగృహంతు.
తథాస్తు
తథాస్తు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యాః పరిపూర్ణ దివ్యానుగ్రహ కృపా కటాక్షబల సిద్ధిరస్తు భవంతో మహాంతోనుగృహంతు తథాస్తు.
తథాస్తు తథాస్తు.
ఆయుష్యం వర్చస్యగుం సువీర్యగుం రాయస్పోషమోద్భిద్యం ఇదగుం హిరణ్యం జైత్ర్యాయావిశతాం మాం.
జై వాసవి మాతాకి.
చతుర్భుజాం చంద్రరేఖాం కమలాసన సంస్థితాం అభయవరద అస్తాంచ శుకపద్మకరాం శుభాం. విశ్వమాత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సహస్రకోటి ప్రణామాలు అర్పిస్తూ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు మన ప్రాంతంలోనూ మన దేవాలయంలో ఆ వైభవోపేతంగా మనం నిర్వహించుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు వస్తూనే ఉంటాయి. ఈ సంవత్సరం వచ్చినాయి, వచ్చే సంవత్సరం వస్తాయి, ఆ తర్వాత వస్తాయి. మరి ఒక్కసారి ఒక పండుగ సరిపోతుందిగా వస్తే నిరంతరాయంగా ఎందుకు రావాలి? ఈ సంవత్సరం చక్కగా చేస్తున్నాం కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం ఎందుకు రావాలి? ఆ పై సంవత్సరం ఎందుకు రావాలి? ఇవన్నీ కూడా భారత ఋషిష్యులు మనకిచ్చిన గొప్ప వరం ఏమిటంటే, నీవు ఎదుగు, ఆ అమ్మ యొక్క ఆ దైవం యొక్క ఆరాధనలో సమర్పణా భావంతో నీలో ఉన్న ఆత్మజ్యోతికి మరింత ఉద్దీపన కలగజేసుకో. అర్చక స్వామి వారు దీపం వెలిగించారు, తైలం వేశారు. కొంత సమయానికి తైలం ఏమవుతుంది? తగ్గుతుంది. ఇంక కొంత సమయానికి మొత్తం అయిపోతుంది. మనం కొంత పోస్తే మన సమయం పెరుగుతుంది. అట్లాగే మనలో ఉన్న ఆత్మ యొక్క దివ్య ప్రకాశానికి ఈ పండుగలనే తైలాన్ని అందిస్తే ఆ యొక్క దివ్య జ్యోతి తనకి, తన కుటుంబానికి, ప్రపంచానికి ఉపయోగపడుతుంది. అందుకనే ఈ పండుగలని నిరంతరాయంగా వచ్చే ఏర్పాటుని మనకు చేశారు. మరి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతార విశేషాన్ని మనకు ప్రవేశపెట్టారు. మరి తొమ్మిది రాత్రులుగా ఈసారి పదో పదో రోజుగా కూడా మనకి ఏర్పాటైంది. మరి మహిష మహిష మహిషుడు అనే రాక్షసుని దుష్టరక్షణ శిష్టరక్షణ అన్నట్లుగా సంహరించి ఈ యొక్క విశ్వానికి ఐశ్వర్యాన్ని, రక్షణని, భద్రతని అమ్మవారు చేశారు. అవును కదండి? అలాగే ఆ రాక్షసుడు ఒకప్పుడు ఎక్కడ ఉన్నాం? చిన్నప్పుడు చదువుకున్నాం మనం చిన్న పుస్తకాల్లో భీముడితో ఒక కథ మీకు గుర్తుందా? చిన్నప్పుడు కదా, ఓ రాక్షసుడు ప్రతిరోజు ఒక బండిడు అన్నమును ఒక నరుణ్ణి పంపించాలన్నప్పుడు అతను సంహరించింది ఎవరు? భీముడు. మనం చిన్నప్పుడు చదువుకున్నాం. నా చిన్నప్పుడు నేను చూశాను అది కథని. మరి అప్పుడు రాక్షసులు అంత బలంగా, అంత ఎత్తుగా, అంత బాగా ఉండేవారు. ఇప్పుడు రాక్షసులు మనలాగానే ఉంటారు, మనలోనే ఉంటారు, మనలోనే ఉంటారు. కాబట్టి మనలో ఉన్న దుర్గుణాల్ని, ఆ మహిషం అనే దుర్గుణాన్ని తీసివేసి సద్గుణాలు ప్రవేశపెట్టుకో అని. ఇప్పుడు ఈ కమిటీ వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఈ వ్యవస్థను నడుపుతూ ఇంత ఏర్పాట్లు చేశారు కదా వినూత్నంగా.
మరి దా- దేనికి మేము ఎదగాలి, ఆ పుణ్యమైన కార్యక్రమం మేము భాగస్వాములు అవ్వాలి, మిమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేయాలని సదుద్దేశమే కదా, అవును కదా? అందుకని మరి అంత కష్టపడి ఏర్పాటు చేసుకున్న ఈ వ్యవస్థలో నేను మారకపోతే ఎట్లాగా? నేను మారాలి. నాలో వాసవి కన్యకా పరమేశ్వర అనే ప్రపంచానికి మనం చూపించిన బాధ్యత మనందరి మీద ఉంది. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, శుభం భూయాత్.